ఖమ్మం జిల్లా సత్తుపల్లి డిపోకు చెందిన ఓ తుప్పు పట్టిన పల్లె వెలుగు బస్సులో ప్రయాణం ప్రయాణికులకు ప్రాణ సంకటమే. ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చే అతిపెద్ద రవాణా సంస్థ ఆర్టీసీ. నిత్యం లక్షల్లో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. సత్తుపల్లి నుండి ఖమ్మం వెళ్తున్న సత్తుపల్లి డిపోకు చెందిన A P twenty nine Z one nine zero eight Palle Velugu బస్సులో ఎక్కడ చూసినా తుప్పే కనపడుతుంది. బస్సు ప్రయాణిస్తుంటే తుప్పు పట్టిన రాడ్లు, రేకులు కదులుతుండటంతో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు భయంతో పాటు తమ ప్రయాణం సజావుగా సాగుతుందా, గమ్యస్థానానికి చేరుతామా, గమ్యస్థానం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దిగుదామా అనే ఆలోచనలతోనే బిక్కుబిక్కుమంటూ ప్రయాణిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో మహిళలు అధికంగా ఆర్టీసీ బస్సులోనే ప్రయాణిస్తున్నారు. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో ప్రయాణికులతో సీట్లు నిండుకుంటున్నాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఫిట్నెస్ లేని బస్సులపై ఆర్టీసీ కానీ ఆర్టీఓ కానీ దృష్టి పెట్టడం లేదా, దానికి ఫిట్మెంట్ చేయించడం లేదా, ప్రజల ప్రాణాలకు విలువ లేదా, తిరిగితే చాలు ఆదాయం వస్తే చాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్నారు ప్రయాణికులు. ఫిట్నెస్ లేని వాహనాలతో రహదారులపై తిరిగి ప్రమాదాలు జరిగితే కారకులు ఎవరు? ఆర్టీసీనా లేక ఆర్టీఓనా? రహదారులపై తిరిగే ప్రతి వాహనానికి ఫిట్మెంట్ అనేది ముఖ్యం. అది ఆర్టీసీ వాహనాలకు వర్తించదా? ఆర్టీసీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఇలాంటి బస్సులను తిప్పితే ప్రయాణికుల ప్రాణాలకు భద్రత ఎక్కడ ఉంటుంది? ఆదాయమే కాకుండా ప్రయాణికులకు సురక్షితమైన ప్రయాణం అందించే బాధ్యత ఆర్టీసీకి ఉందంటున్నారు ప్రయాణికులు.
ఎప్పుడు రాళ్ళు పడుతుంది, ఎప్పుడు మూల పెట్టింది.